ప్రకాష్ గురుస్వామి దంపతులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. గురు
శ్రీ అయ్యప్ప ఐక్యవేదిక తెలంగాణ ద్వారా రాష్ట్రస్థాయి అయ్యప్ప సేవారత్న అవార్డు పొందిన సంగారెడ్డి పట్టణ జయప్రకాష్ గురుస్వామిని సోమవారం అయ్యప్ప ఆపద్బాంధవ సేవా సమితి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపల్లి జనప్రియ హోటల్లో ఘనంగా సన్మానించారు. సంగారెడ్డి గురుస్వామికి రాష్ట్రస్థాయిలో పురస్కారం లభించడం తమకు ఆనందంగా ఉందని శిష్యులు తెలిపారు. కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంతోషంగా ఉంది. మా గురుస్వామి మనసు ఎంత చల్లగానో మా రాజన్న కూడా ఆ విధంగా చల్లగా చేసి లోపల అందరినీ. సేవలు నాకు తెలిసి తెలియక చెప్పిన విషయాలు ఏంటంటే, ఆయనకు తోడుగా సంగారెడ్డిలో ఏదో ఒక విధంగా పట్టుదలతోటి ఈ దీక్ష మార్గంలో కూడా ప్రకాష్ గురుస్వామికి తోడుగా ఉన్న శ్రీశైలం వాడు గురుస్వామి వాళ్ళు చేసిన గుర్తింపు వలన మేము మంచి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఈరోజు సేవా సమితి కార్యక్రమాలు కానీ, ఇప్పుడు మీరు కొత్తగా ఏదైతే మహిళలు పెట్టిన సంఘం అయితే ఇంకా మాకన్నా ఎక్కువ బలపడ్డది మీది. ఇప్పుడు మేమే ఇంకా ముందు అవుతూ ఉంటాం కానీ పంచువాళ్ళు మెయింటెనెన్స్ చేస్తున్నారు, కార్యక్రమాలు ముందుంటామంటున్నారు, అన్నిటికీ మీరే ముందుండి నడిపించాలి, మేము చేసే కార్యక్రమాలు మేమే తగ్గించుకుంటాం, మీరే ముందు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ కార్యక్రమాల్లో. అదేవిధంగా మన ప్రకాష్ గురుస్వామికి ఈ కార్యక్రమానికి ఇంత మంచి వేదికను ఏర్పాటు చేసిన రాజు గురుస్వామి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి శరణమప్ప. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న మా గురుస్వామి గారు దంపతులకు మరియు వేదిక ముందున్న అందరికీ నా నమస్కారం. విషయం ఏంటంటే, మన ప్రకాష్ గురుస్వామి దాదాపు కీర్తిశేషులు ఎక్స్ఎమ్మెల్యే లక్ష్మణ్ జీ గురు గారి ఒక పుత్రుడు. వాడు ఏడుగురు, ఈయన మూడో సంతానం. గురుస్వామికి ముగ్గురు. అదేవిధంగా నాకు తెలిసి ఫస్ట్ ఆయన విద్యాభ్యాసం కాగానే దేశ సేవ గురించి ఆర్మీలో చేరారు. ఆర్మీలో సేవ చేసి తదనంతరం వచ్చి ఎస్బీఐ బ్యాంకులో కూడా సేవ చేశారు. అదేవిధంగా ఆయన మాలధారణ చేసి సంగారెడ్డిలో ఒక అయ్యప్ప దేవాలయం కావాలని ఆయన సంకల్పం ఉండేది. ఆ సంకల్పం కూడా ఆయన ద్వారా మనందరికీ ఒక దేవాలయం నిర్మించబడింది. అలాగే హనుమాన్ విగ్రహం కూడా సంగారెడ్డిలో నాకు తెలిసి ఆయన ఆయన సంకల్పం ద్వారానే అయింది. అది కూడా మన అందరికీ ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఆయన చేతుల మీద వేలాది మందికి మాలధారణ చేసి వేలాది మంది శిష్యులను ఆయన తయారు చేయడం కూడా ఒక సంతోషకరమైన విషయం. ఈ విషయం మనందరికీ తెలిసిన విషయం. ఆయన సేవని గుర్తించి తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్రంలో అయ్యప్ప ఐక్యవేదిక సమితి వారు స్వామిని గుర్తించి ఆయనకు సేవారత్నం అవార్డు ఇవ్వడం మనందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఆ అవార్డు జనరల్గా అందరికి రాదు, అది కూడా మన సంగారెడ్డికి మా గురుస్వామికి రావడం చాలా సంతోషకర విషయం. ఈ ఒక శుభదినంలో శుభ సందర్భంగా మనమందరం ఒక చిన్న ఒక ఒక దగ్గర ఉండి ఈ ఈ ఒక స్వామికి ఒక చిన్న సత్కారం చేయాలని మనం అందరం అనుకున్నాం. అలాగే అయ్యప్ప ఆపద్బాంధవ సేవ సమితి మరియు ఇక్కడ ఉన్న మన సోదరిమణులు అందరూ, తర్వాత మన నూతన అయ్యప్ప స్వామి దేవాలయం మన లక్ష్మణ్ గురు లక్ష్మణ్ గురు స్వామి, తర్వాత మన అధ్యక్షుడు మా గురుస్వామి శ్రీశైలం శ్రీశైలం గారు, మరి శ్రీశైలం గౌడ్ గారు, మరి మన పాత అయ్యప్ప టెంపుల్ అధ్యక్షుడు రామಣ್ణ గురుస్వామి, పరమేశ్వర గురుస్వామి, మరియు సత్యనారాయణ గురుస్వామి, మరియు మన రవి విశ్వనాథ గురుస్వామి, వెంకట వెంకటేశ్వర గురుస్వామి, ప్రసాద్ గురుస్వామి, మరియు మన అరుణ్ గురుస్వామి అందరికీ కూడా మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషకరం. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషకరమైనది. ఏ ముందు కూడా మన గురుస్వాములు అందరూ ఇదే విధంగా సంగారెడ్డికి సేవారత్న అవార్డు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఈ రెండు మాటలకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. స్వామి శరణం.
రాజన్నకు ధన్యవాదాలు, మంచి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఎక్కువ శాతం ప్రకాష్ గురుస్వామితో సన్నిహితంగా ఉండి అన్నిట్లలో సొంత అన్నదమ్ములాగా వ్యవహరించి ఒక వ్యవస్థ నడిపించిన శ్రీశైలం గౌడ్ గురుస్వామి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మా గురుస్వామి స్వామి శరణం, పాదాభివందనం. మీ అందరికీ నా నమస్కారం. ఇంత రామాయణం జరిగింది అంటే దీంట్లో మన గొప్పతనం కాదు, మా చంద్రకళ వదిన గొప్పతనం. ఇంట్లో గుడి కట్టినప్పుడు ఒక నాలుగైదు మంది ఉండొచ్చు అంతే ఆ రోజుల్లో. ఇప్పుడు ఆన్లైన్లో నంబర్ ఇచ్చేస్తున్నారు, అకౌంట్లో పైసలు వేయండి అంటున్నారు. చెప్పగానే ఎవరంతా వాడు చేస్తున్నారు. అప్పుడు రూపాయి ఇచ్చే దిక్కు లేదు. జోలె పట్టుకొని రూపాయి రూపాయి అడుక్కొని ఆ గుడి కట్టినాం. ఆ రోజు పరిస్థితి వేరు. ఆమె బంగారం ఇచ్చి గుడికి లాస్ట్కు రాజైనా కానీ ఒక గుడి కట్టాలంటే ముగ్గురు, దానికి ఎవడో ఒకటి మళ్ళీ సాయం చేయాలి. అట్లాంటిది మేము ఎన్ని అడుగుచ్చుకున్నా పైసలు సరిపోలేదు. ఆమె బంగారం అమ్మి పెట్టింది కనుక గొప్పతనం మా అన్నది కాదు, మా వద్ద. ఖచ్చితంగా ఆమె ధైర్యం, ఆమె తోడ్పాటు, ఆమె లేకపోతే ఆయన లేడు, మైనస్ జీరో. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, ధర్మపత్ని అన్నిటికీ సరిగ్గా నీకు సపోర్ట్ చేస్తేనే బండి నడుస్తుంది. నావ నడవాలంటే నలుగురు తెలుగు చెప్తున్నారు, నావ ముంగటికి పోతుంది. నాకేమొచ్చింది నువ్వు దింపరా కొడుకు అంటే ఏం చేయలేదు పరిస్థితి అది. కనుక ఇంత గొప్ప పని చేసిన మనకు సత్కారం చేసినందుకు నేను తప్పకుండా సంతోషపడుతున్నా. కానీ మా వదిన కోసం కూడా మాట్లాడాలని మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నా. గొప్ప కాదు, ఆమె కష్టం ఏంటిదో, ఆమె ఏం చేసిందో, ఎందుకు ఇచ్చిందో, బాధపడ్డదో, వచ్చిందో రాలేదో.
ఇది తొంభై రెండులో అయింది. మా స్వామి మాల వేసుకోవడం కూడా తొంభై రెండు డిసెంబర్లో వేసుకున్నారు. నాకు గురుస్వామితో అనుబంధం ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. చాలా బిడ్డలాగా చూసుకుంటారు. అసలు అప్పుడు గురుస్వామిని చూసి అందరూ ఎంత భయపడే వాళ్ళంటే, నాకైతే గురుస్వామిని చూస్తే చాలా ప్రేమగా చూసుకునేవాడు. మమ్మల్ని మాత్రం చాలా దగ్గర తీసుకొని బిడ్డలాగా చాలా బాగా చూసేవాళ్ళు. కానీ మిగతా స్వాములందరూ ఆయన చూసి ఎంత భయపడే వాళ్ళంటే చాలా సిస్టమేటిక్ ఉండేది. అప్పుడు పూజలు కూడా చాలా బాగా అనిపించేవి. అసలు ఇప్పుడైతే గురుస్వాములు అంటే ఏమనుకుంటారో నాకు తెలియదు, ఓపెన్గా చెప్తున్నా. ఇప్పుడు పూజలలో అసలు సిస్టమేటికే లేదు. అప్పుడు మాత్రం ఒక పద్ధతి అంటే గురుస్వామిని చూస్తే ఒక పద్ధతి, అసలు పూజ అంటే అట్లా ఉండేది, అలా ఉండేది. గురుస్వామి గారి పాటలు కూడా నాకు బాగా నచ్చుతాయి, చాలా బాగా పాడతారు. స్వామి మీరు లేని ఇప్పుడు డిసిప్లిన్ లేదు. ఆ మిలిటరీ డిసిప్లిన్ రావాలంటే మీరు మంచిగా మళ్ళీ ముందుకు రావాలి, వస్తేనే ఆ మిలిటరీ డిసిప్లిన్ కనబడుతుంది వాళ్ళలో. ఇప్పుడు నిజంగా డిసిప్లిన్ అనేది లేకుండా అయిపోయిందేమో అనిపిస్తుంది నాకైతే. స్వామితో ముప్పై ఏళ్ళ అనుబంధం చాలా తండ్రిలాగా నేను భావిస్తాను. ధన్యవాదాలు.
రా మాణిక్, ఒకసారి కూర్చో. నువ్వే శాలువా శాలువా.
వచ్చే సంవత్సరం అరవై అవుతుంది, అప్పుడు షష్టి పూర్తి చేస్తే అప్పుడు చేస్తాం. వచ్చే సంవత్సరం అరవై సంవత్సరం.
ఎవరన్నా మాట్లాడాలనుకుంటే వచ్చి రెండు నిమిషాలు మాట్లాడండి.
మాట్లాడతాను
ఆయన మాట్లాడి
నేను మాట్లాడితే అర్ధగంట అవుతుంది మరి.
ఆయన మా అందుకే మాట్లాడిపిస్తుంది.
స్వామి శరణమయ్యప్ప. ముందుగా అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రకాష్ గురుస్వామి, చంద్రకళ ఆంటీ, అందరూ గురుస్వామి అంటారు కానీ నేను మాత్రం అంకుల్ ఆంటీ అని వాళ్ళ బంధం నాకు అలాంటిది అనమాట. ఇప్పుడు కాదండి, ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది వాళ్ళతో నాకు. ఇప్పుడు వాళ్ళందరూ సిస్టమేటిక్ సిస్టమేటిక్ అంటున్నారు కానీ ఆ స్వామిది ఎంత మనస్తత్వం అంటే ఒక బిడ్డలాగానే, అక్క బిడ్డలాగానే కానీ బిడ్డలాగానే చూస్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ అసలు ఎందుకు పెడుతున్నారు అనుకోండి మీరు, అసలు నేను కదా ఇచ్చేది మీకు అంటే, లేదు లేదు వాళ్ళ కోసం కాదు, నా బిడ్డలకు నేను ఇస్తున్నాను ఇది పార్టీ, ఇది నా బిడ్డల కోసం నేను చేసుకుంటున్నాను, వీళ్ళు వచ్చి నా దగ్గర కూర్చున్నారు. అందరికీ అలాగే ఫోన్స్ చేసి మరీ ప్రతి ఒక్కరికి ఫోన్ కొంతమంది లిఫ్ట్ చేయలేదు, అందులో అందరికీ కల్పించాను ఫోన్స్, అందరితోని మాట్లాడారు, అందరూ రావాలని చెప్పేసి అన్నారు. తనకి అందరినీ బిడ్డల్లాగా చూసుకుంటున్నందుకు మనం కూడా ఒక తండ్రిలాగా వాళ్ళని భావించి వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని అందరినీ కోరుకుంటున్నాను. స్వామి శరణం.
పరిపాలన ఎట్లా చేస్తారంటే కరెక్ట్ సెవెన్ థర్టీ అంటే సెవెన్ థర్టీకి వచ్చి కూర్చుంటాను. నేను కాలు లేకుండా ఆటో వేసుకొని ఇక్కడ పూజ ఉంది అక్కడికి వెళ్ళిపోతాను. నన్ను ఎవరు తీసుకుపోరు, వచ్చేటప్పుడు తీసుకొస్తారు ఎవరైనా, కానీ పోయేటప్పుడు మటుకు కరెక్ట్గా టైంకి పోయి ఆడ కూర్చొని మేము భజన చేస్తాం. ఇట్లాగే మా సోదరి మనులు చెప్పిండ్రు, ఆ టైంలో మైక్ లేదు, ఏది లేదు, కానీ గంట గంటన్నర సేపు నేను ఒక్కనే పాటలు పాడుతాను. మా చెల్లెలు ఎక్కడ పోయింది నా బిడ్డ ఓమా, ఒకరోజు భజనలో ఆంప్లిఫైయర్ పెట్టినారు కొత్తది వాళ్ళ ఇంట్లో. ఆంప్లిఫైయర్ పనిచేయడం లేదు. అమ్మ ఏమంటారు తెలుసా, ప్రకాష్ గురుస్వామి వచ్చినాక ఆంప్లిఫైయర్ ఎందుకయ్యా పని లేక, ఆంప్లిఫైయర్ ఎందుకు కొత్తది ఆంప్లిఫైయర్ అప్పుడు ఆ రోజు కొనుక్కొచ్చాం, కొత్తది వాళ్ళ ఇంట్లోనే ఓపెనింగ్ అయింది. ఆ రోజు అది పనిచేయలేదు. పని చేయకుంటే ఏమంటుంది, ప్రకాష్ గురుస్వామి ఉన్న తర్వాత ఆంప్లిఫైయర్ ఎందుకయ్యా పని లేక బంద్ చేయండి అని ఆయన. అటువంటి ఎన్నో పాటలు పాడి ఎన్నో ఇది చేసి అంతమంది శిష్యులను తయారు చేసుకొని ఇంతమంది నాకు ఇంత అండగా ఉన్నారు. నా కుటుంబం కంటే ఈ కుటుంబమే గొప్ప, అయ్యప్ప కుటుంబమే నాకు గొప్ప. అందుకే ప్రతి ఇంటికి ఫోన్ చేసి మీరు రావాలి, మీరు రావాలి, మీరు రావాలి, మీ సమక్షంలో చేసి వాళ్ళంటే ఈరోజు ఉంటారు పోతారు, వాళ్ళదేం లేదు. ఇప్పుడు ఫోన్ వచ్చిందంటే డైరెక్ట్ వెళ్ళిపోతారు, మీరు పోరు, మీరు మటుకు మీరు ఇన్నే కూర్చుంటారు. కాబట్టి మా పావని మేడం అయితే వద్దే వద్దన్నా, వద్దే వద్దు అన్నా, వద్దే వద్దు అన్నా. నేనన్నా నా బిడ్డలకు తినిపించాలి, చేయాలి, మా బిడ్డల ఆశీర్వాదం పొందాలి. మీకంటే గొప్ప మాకేముందమ్మా, మీరే గొప్ప, మీరు లేకుంటే మేము ఏడ ఏ చేసినా కూడా మా తల్లి గారికి నా భార్యమణికే ఈ పుణ్యం ఎంత చేసుకున్నా నా తల్లికి నా భార్యమణికే నలభై సంవత్సరాలు నా సేవ చేసి ఇంత చేసి ఒక్కరోజు కూడా ఎక్కడ పోతున్నావు అని అడగదు. ఒక రోజు పూజకు పోకుండా కూడా ఇంత రోజు పూజకి ఎందుకు పోలేదని అడుగుతారు. ఇప్పుడున్న ఏ ఏం పోతాం ఉండు, ఆఖరికి పోదాం, శంకరాయ శంకరాయ అని మెసేజ్ వస్తుంది, అప్పుడు పోతుంది అని అంటారు. ఇప్పుడు అంత మెసేజ్ లేవు, అప్పుడు ఫోన్ లేవేం లేవు. ఇప్పుడు ఏమో చూస్తుంటారు, ఎప్పుడైతే శంకర మెసేజ్ పెట్టారు, పూజ హారతి స్టార్ట్ స్టార్ట్ ఇమీడియట్లీ అంటలకి డ్రుర్రు ఉరుకుతారు. ఉరికి కరెక్ట్ లోకవీరం అవుతుంటుంది, లైన్లో వచ్చి లోడతారు. కరెక్ట్ తినేకి లైన్, దేవుని మొక్కనే కాదు, తినేకి లైన్లో పడతారు. లైన్ మళ్ళీ పోగలదు, పోతే మళ్ళీ లేట్ అవుతుంది. అప్పుడున్న భక్తి ఇప్పుడు లేదు, ఎంత చేసినా కూడా తక్కువనే. అప్పుడు భయం భక్తి వేరే ఉండే. ఈ టైంలో అది ఎప్పుడైతే కాలేజ్ పిల్లలు వేయడం స్టార్ట్ అయిందో, ఈ టూర్లు స్టార్ట్ అయినావో, ఈ టూర్ గురించి అంటే కంపల్సరీ వేస్తుంది. వేసుకున్న తర్వాత తల్లిదండ్రులు కంపల్సరీ అయ్యో అయ్యప్ప మాల వేసుకుండు కదా అని చెప్పి డబ్బులు ఇచ్చి పంపిస్తారు. వాళ్ళు మంచిగా జల్సలు చేసుకుని వస్తారు. అయ్యప్పని మొక్కనికి చాలా తక్కువ మంది. పెళ్ళైన వాళ్ళు వేసుకుంటేనే కరెక్ట్. అప్పుడు బాధ భార్య అనేది తెలుస్తుంది. పెళ్లి కాకుండా వేసుకున్న వాళ్ళు ఎంతమంది వేసుకున్నా కూడా వాళ్ళకి అంత భయం ఉండదు. ఈ గురుస్వామి కాకుండా ఇంకో గురుస్వామి, ఇంకో గుడి, ఈ గుడి కాకుండా ఇంకో గుడి, ఇంకో గుడి కాకుండా ఇంకో గుడి, సాస్పేట సాస్పేట అనుకుంటే బొల్లారం ఏడా కట్టుకుంటాం. అప్పుడు లేకుండా ఒకటే గురుస్వామి ఉండే, ఒక దగ్గరనే భజన అవుతుండే, ఒక దగ్గరనే ఇదవుతుండే, ఒక దగ్గరనే ఇరుముడు కట్టుకుంటుండే, ఒక దగ్గరనే ఇది అవుతుండే.